Hello my dear friends, welcome back to our channel Kalyan Thoughts. చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను. తెలంగాణలో ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క స్టూడెంట్ అడిగే క్వశ్చన్, ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది? మీ అందరి కోసమే నేను ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీడియో చేస్తున్నాను. ఎండు వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా మిస్ కావద్దు. ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు, ఎన్ని పోస్టులతో పడుతుంది అనేది చాలా క్లియర్గా వీడియో చేస్తాను, చూడండి. ఆల్మోస్ట్ మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్ గురించి మీ అందరు చూశారు ఎలా అయిందో. ఒక త్రీ మంత్స్ బ్యాక్ నేను చెప్పాను, లోకల్ బాడీ ఎలక్షన్స్ అయ్యే వరకు ఎలాంటి నోటిఫికేషన్ రాదని మీకు చెప్పాను. యథావిధిగా మీరు మొన్నటి వరకు చూశారు. ఇది నవంబర్, నేను ఆల్రెడీ జూలైలో వీడియో చేశాను, చాలామంది నవ్వుకున్నారు. ఈరోజు మీరు ప్రతి ఒక్కరు చూశారు. ఇప్పుడు కూడా క్లారిటీగా వీడియో చెప్తున్నాను, ఇది వినండి. ఇదే హండ్రెడ్ పర్సెంట్ కూడా నిజమవుతుందని కూడా నేను చెప్తాను, ఎందుకంటే మనకున్న సోర్సెస్ అలాంటివి. ఇది నవంబర్, మొన్న ఏదైతే హైకోర్టులో స్టే వచ్చింది వన్ మంత్ వరకు, ఇది ఏదైతే అక్టోబర్, సారీ నవంబర్ కాదండి, ఈ అక్టోబర్లో మొన్న హైకోర్టులో జడ్జిమెంట్ వచ్చింది. ఆల్మోస్ట్ వన్ మంత్ వరకు స్టే ఇచ్చారు. అప్పటి వరకు లోకల్ బాడీ ఎలక్షన్స్ జరగవని కూడా మన టెలిగ్రామ్లో పెట్టడం జరిగింది. సో దీనితో పాటు ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ మన సుప్రీంకోర్టు కూడా వెళ్తుంది. అది ఏం జరుగుతుంది అనేది దాని తర్వాత అది వచ్చిన తర్వాత చూద్దాము. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ గురించి ఏం జరిగిన, if local body elections జరిగితే డిసెంబర్ బిలోనే టెన్త్ వరకు లోపలే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోతే మాత్రము డిసెంబర్ నైన్ ఏదైతే మన సోనియా గాంధీ పుట్టినరోజు నాడు తెలంగాణలో నోటిఫికేషన్స్ కనీసం ఒక నలభై వేల వేకెన్సీతో ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలనుకుంటున్నాను. అందులో ఒకటి కాన్ ఎస్ఐ కానిస్టేబుల్ అండి. సో ఒకవేళ డిసెంబర్ మిస్ అయితే మరలా ఎప్పుడు రాబోతుంది అనేది కూడా చాలా క్లారిటీ చెప్తున్నాను. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు అండి. ఏప్రిల్ అనేది అస్సలు క్రాస్ అవ్వదు. ఏప్రిల్కి ముందే నోటిఫికేషన్ వస్తుంది ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ షూర్ వస్తుంది. దీనితో ఎన్ని ఎన్ని వేకెన్సీ వస్తాయి అనేది కూడా చెప్తాను వినండి. దాదాపుగా ఎస్ఐ వచ్చేసి ఐదు వందలకి తగ్గకుండా, కానిస్టేబుల్స్ పదకొండు వేలకి తగ్గకుండా పదకొండు వేలకి తగ్గకుండా నోటిఫికేషన్ ఇస్తారు. దాదాపుగా మేము ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ దీని గురించి మీరు అన్నీ చూస్తూనే ఉన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కానీ, మొన్న దిల్సుఖ్నగర్లో ధర్నాలు కానీ, అశోక్ నగర్లో ధర్నాలు కానీ, ఇవన్నీ మేమంతా మేమే భుజాన్ని వేసుకుని అందరినీ స్టూడెంట్స్ని మొగలే చేసుకుంటూ మేము చేస్తున్నాం. ఎవరి కోసం చేస్తున్నాం? మాతో పాటు మీరు కూడా చేయాలని. సో నేను మీకోసం చేస్తున్నప్పుడు మీరు నాకు సపోర్ట్ చేయాలి కదా. కిందనే కింద కనిపిస్తున్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ బటన్ ఆన్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకొకటి ఏంటంటే ఏప్రిల్లో ఖచ్చితంగా వస్తుందనే వారికి కూడా ఇంకొక వీడియో రూపంలో నేను క్లారిటీగా చెప్తాను. ఇంకొకటి, ఎవరైతే తెలంగాణలో ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే సిన్సియర్గా, చాలా సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు, మరియు మీరు చిన్న లాజిక్ ఆలోచించండి, స్టడీ హాల్కి వెళ్తారు. స్టడీ హాల్కి ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్లో రాసిన అభ్యర్థులకు ప్రస్తుతం ప్రస్తుతం కొత్తగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు చాలా డిఫరెంట్ ఉంటుందండి. రెండు వేల ఇరవై రెండులో ఆల్రెడీ నోటిఫికేషన్ రాసి ఒక మార్కుతో రెండు మార్కులతో పోయిన వాళ్ళకి వాళ్ళ పెయిన్ చాలా ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు రాసే అభ్యర్థులకి ఏమైంది, ఏ నాకు ఖచ్చితంగా వస్తుంది, నేను ఈవెంట్స్లో కొట్టుకుంటా అంటారు. సో వాళ్ళకి మీకు చాలా డిఫరెంట్ ఉంటుందండి. అందుకని మీకోసము ఒక మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. సో ఈ ప్రోగ్రామ్ని ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకుంటే మీ అందరికీ ప్రతి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పీపుల్స్కి జాబ్ వస్తాయండి. అది దాని ప్రోగ్రామ్ గురించి కూడా నేను ఇప్పుడు క్లారిటీగా చెప్తాను. ఇంకొకటి, ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్లో ఒక మార్క్తో రెండు మార్కులతో జాబ్ మిస్ అయిన వారికి చాలా అంటే చాలా ఇబ్బందితో కూడుకుంది ఉంటుంది. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి నోటిఫికేషన్స్ లేవు. ప్రి మంచిగా ప్రిపేర్ అవుదామా అంటే ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో అర్థం కాని పరిస్థితి. హైదరాబాద్ ఉందామా అంటే హాస్టల్స్ కట్టుకోలేని పరిస్థితి. సో మీ అందరి కోసమే నేను క్లారిటీగా ఇన్ఫర్మేషన్ కనుక్కున్నాను. ఏప్రిల్లో ఆర్ ఈ మంత్ ఈ మంత్ ఆఫ్ ఎండింగ్ డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. ఇది మిస్ అయితే ఏప్రిల్లో హండ్రెడ్ పర్సెంట్ షూర్ అని చెప్పారు. అందుకని మీ అందరూ కూడా ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ని యూజ్ చేసుకోండి. ఎవరైతే సిన్సియర్గా మీ అందరికి ఒకటి, మీ ఇప్పుడు బాగా చదివే అభ్యర్థికి పక్కనే ఉన్న ఈ మంచిగా చదివే స్టూడెంట్కి పక్కనే ఉన్న స్టూడెంట్ కూడా సేమ్ అలానే చదివితే ఆ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది. బాగా చదివే స్టూడెంట్ పక్కన ఒక డల్లర్ స్టూడెంట్ ఉంటే, లేకపోతే అతను తిరిగే స్టూడెంట్ ఉంటే అసలు నీ మైండ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. అందుకని వీరందరూ మన ఈ ప్రోగ్రామ్ వాళ్ళు అందరి మైండ్ సెట్ని ఒకటే దగ్గర కూర్చోబెట్టి ఒక అట్మాస్ఫియర్లో మీ అందరికీ కూడా మంచి ఉద్యోగాలు రావాలని వీరు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ గురించి చెప్తున్నాను చూడండి. ఈ స్కాలర్షిప్ టెస్ట్ అండి ఆల్మోస్ట్ నాలుగు లక్షల అరవై వేల రూపాయలకు సంబంధించిన స్కాలర్షిప్ టెస్ట్ అండి. ఇది ప్రతి ఒక్కరు కూడా అటెంప్ట్ చేయండి. ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ క్లారిటీగా నేను చెప్తాను. ఇంకొకటి, ఈ ఎగ్జామ్ అనేది ఎవరికి, దీనికి ఎగ్జామ్ రాయాలంటే ఎవరు దీనికి అర్హులు అనేది చెప్తున్నాను. ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఏదైతే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంటుందండి, గూగుల్ ఫామ్ అంటారు, అది నా కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను మరియు డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు ఇప్పుడే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మిత్రుడు కూడా డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఓపెన్ చేయండి, మీ రిజిస్ట్రేషన్ ఫామ్ ఫిల్ చేసుకోండి. ఎక్కడ నుంచి రాస్తున్నారు ఏందనేది దాన్ని ఫిల్ చేసుకుంటే వీరు ఆ ఎగ్జామ్ సెంటర్లో క్వశ్చన్ పేపర్స్ కరెక్ట్గా పెడతారు. మీరు ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ ఫిల్ చేసుకోకపోతే మీరు ఎగ్జామ్ రాయడానికి అనర్హులు. ఇది క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే ఓపెన్ చేయండి, రిజిస్ట్రేషన్ ఫామ్ ఫిల్ చేసుకోండి, ఓకేనా? Scholarship test for intensive batch అండి. ఎప్పుడైతే ఈ ఎప్పుడు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది స్కాలర్షిప్ టెస్ట్ అనేది, అక్టోబర్ నైన్టీన్త్ దీనికి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి, తెలంగాణలో ఎక్కడ ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉంటాయి కూడా చెప్తాను. ఎగ్జామ్ సెంటర్స్ ఇన్ తెలంగాణ అండి, హైదరాబాద్ వచ్చేసి దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్ అండి, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, సూర్యాపేట్, వరంగల్. ఈ ఆరు సెంటర్లలో కూడా ఐరేజ్ వాళ్ళు ఎగ్జామ్స్ పెడుతున్నారు. అక్కడ ఎవరైతే మీ మీ టాలెంట్ ఉపయోగించి మీరు మంచి మార్కులు తెచ్చుకుంటారో మీరందరూ కూడా స్కాలర్షిప్ టెస్ట్ అనేది మీరందరూ కూడా ఫ్రీగా ఈ ఐబీ బ్యాచ్కి రావచ్చండి. ఎలా రావాలి అనేది కూడా చెప్తాను చూడండి.
ఒకవేళ ఎగ్జామ్ సెంటర్స్ ఏపీ వాళ్ళు ఏపీ వాళ్ళు ఉంటే మాత్రం అండి అనంతపురం, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, శ్రీకా శ్రీకాకుళం, తిరుపతి, విజయనగరం, వైజాగ్ ఈ ఎనిమిది సెంటర్లలో ఆంధ్రప్రదేశ్లో ఉందండి. Special discount for I B students, ఎవరైతే ఐబీ బ్యాచ్కి రావాలి అనుకుంటున్నారో వారికి మాత్రమే ఇది చెప్తున్నాను చూడండి. అసలు ఈ ఐబీ బ్యాచ్లో ఎందుకు జాయిన్ అవ్వాలండి? చాలామంది అడిగే ప్రశ్న ఇది. ఐబీ బ్యాచ్ అంటే ఏంటి, ఇంటెన్సివ్ బ్యాచ్ గురించి క్లారిటీ చెప్పమన్నారు, ఇది కూడా చెప్తాను చూడండి. ఇఫ్ మీరు ఇంటెన్సివ్ బ్యాచ్లో స్టార్ట్ అయితే మీరందరికీ ఒక మీ బ్యాక్ సైడ్ ఒక బోన్ లాగా ఒక మెంటర్షిప్ ఉంటారండి. సో మీ అందరినీ ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు మీ అందరికీ స్టడీ అవర్స్ ఉంటాయండి. ఈ టైంలో ఏం చదవాలి, ఈ టైంలో ఏం చదవాలి అనేది ప్రతి డే ఉంటుంది. ఆ డే మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు జరిగిన తర్వాత నైన్ థర్టీ నుంచి టెన్ వరకు థర్టీ మినిట్స్ ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్కి సంబంధించిన ఒక ఎగ్జామ్ ఉంటుందండి. మరి మండే నుంచి ఫ్రైడే వరకు జరిగిన సిలబస్ మొత్తం మీద సాటర్డే రోజు టూ హండ్రెడ్ మార్క్స్కి ఒక ఎగ్జామ్ ఉంటుందండి. మళ్ళీ ఓవరాల్గా సండే రోజు ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుందండి. ఇఫ్ లేదు సన్ మేము ప్రతిరోజు మార్నింగ్ లేచి అలవాటు ఉంది మాకంటే మార్నింగ్ బిఫోర్ మీకు ఒక వన్ అవర్ ముందు లేచి చదివేటోళ్ళకి చదివిస్తారు. లేదు మేము నైట్ చదివాలి అనుకునేటోళ్ళు నైట్ చదివిస్తారు. కొంతమంది మార్నింగ్ లేచి గ్రౌండ్కి వెళ్ళే అలవాటు ఉంటుంది, వాళ్ళని కూడా గ్రౌండ్కి పంపించి ఒక పీటీ ఉంటాడండి. ఇంకొకటి, ఇఫ్ ఇది ఎవరికి యూజ్ అవుతుంది బాగా అంటే one mark, two marks, three marks less ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. మరియు నేను ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్లో ఎస్ఏ అవ్వాలి అనుకునే వారికి మాత్రమే యూజ్ అవుతుందండి ఈ కోర్సు. సో ఎవరైతే సిన్సియర్గా నేను ప్రిపేర్ అవ్వాలి, నేను ఖచ్చితంగా నాకు ఏ డిస్ట్రాక్ట్ ఉండొద్దు, నాకు నేను బయట తిరగొద్దు అనేవారు మాత్రమే ఇక్కడ జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన వారికి ఖచ్చితంగా ఉద్యోగం రావడానికి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయండి. టాప్ ఫైవ్ స్టూడెంట్స్ అండి, ఎవరైతే టాప్ ఫైవ్ మెంబర్స్ ఉంటారో వారికి హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఏదైతే ఇంటెన్సివ్ బ్యాచ్ ఫీజు ఉంటుందో దానికి హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. మీకు ఎలాంటి వన్ రూపీ కూడా తీసుకోరు. ట్వంటీ థౌజండ్ రూపీస్ ఉంటుందండి దీనికి సంబంధించిన ట్యూషన్ ఫీజు, అది మీకు టోటల్ ఫ్రీ అండి. టాప్ సిక్స్ నుంచి టెన్ అంటే ఈ ఫైవ్ ఫైవ్ స్టూడెంట్స్కి మాత్రం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. లెవెన్ నుంచి ట్వంటీ మెంబర్స్ అంటే ఇది ఒక టెన్ మెంబర్స్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. ట్వంటీ వన్ నుంచి థర్టీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వారికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఇక్కడ చూడండి, టాప్ ఫైవ్ మెంబర్స్కి, దాని తర్వాత టాప్ ఇంకొక ఫైవ్ మెంబర్స్కి, దాని తర్వాత టెన్ మెంబర్స్కి, దాని తర్వాత టెన్ మెంబర్స్కి ఇక్కడ మీకు డిస్కౌంట్ ఇచ్చారు. దీని గురించి కూడా మీకు ఇంకొకటి, ఎవరైతే ఒకవేళ నేను స్కాలర్షిప్ టెస్ట్ ఎగ్జామ్ రాస్తాను, నేను ఐబీ బ్యాచ్కి రాదలుచుకోలేదు అనేవారు కొంతమంది ఉంటారండి. ఏది నాకు ఇంటి దగ్గర పరిస్థితులు బాగాలేక, వారి గురించి కూడా ఉందండి. ఇది కూడా చూడండి, ఎవరైతే top five students top one rank నుంచి టాప్ ఫైవ్ ర్యాంక్ వరకు టాప్ ఫైవ్ ఎవరైతే వస్తారో వారికి five thousand rupees cash prize అండి, ఐదు వేల రూపాయల క్యాష్ ప్రైజ్ మరియు ఆన్లైన్ కోర్స్ అండి వన్ ఇయర్ పాటు.
వన్ ఇయర్కి ఆన్లైన్ కోర్స్ కూడా ఇస్తారండి. ఎవరు నేను ఐబీ బ్యాచ్గా రాను అనుకునే వారికి సిక్స్ నుంచి టెన్ వరకు వారికి వన్ ఇయర్ ఆన్లైన్ కోర్స్ అండి. వారికి ఎలాంటి క్యాష్ ప్రైజ్ ఉండదు. Top five members cash prize ఉంటుంది. సిక్స్ నుంచి టెన్ మెంబర్స్ వరకేమో వన్ ఇయర్ ఆన్లైన్ కోర్స్ ఉంటుందండి. లెవెన్ నుంచి ట్వంటీ మెంబర్స్కి ఇక్కడ టా ఎవరైతే టెన్ మెంబర్స్ ఉన్నారో వీరికి సిక్స్ మంత్స్ ఆన్లైన్ కోర్స్ ఉంటుందండి. వారి తర్వాత ట్వంటీ వన్ నుంచి థర్టీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వారికి త్రీ మంత్స్ ఆన్లైన్ కోర్స్ అండి. అంటే అక్కడ ఒక థర్టీ మెంబర్స్, ఇక్కడ ఒక థర్టీ మెంబర్స్, టోటల్గా సిక్స్టీ మెంబర్స్ అండి. సిక్స్టీ మెంబర్స్ ప్రతి ఒక్కరూ రాయండి. ఇంకొకరు అనుకుంటారు చాలామంది, అన్న మాకు వస్తుందా అని. ఆ వస్తుందా అనే క్వశ్చన్ మార్క్ తీసి మీరు ఎగ్జామ్ రాయండి. మీ ఎగ్జామ్ సెంటర్స్లో ఎక్కడైతే పక్కన ఉండి అవసరమైతే థర్టీ కిలోమీటర్స్ ఉన్నా వెళ్ళండి. ఇఫ్ మీరు థర్టీ కిలోమీటర్స్ వెళ్ళి ఎగ్జామ్ రాస్తే మీకు ఒకవేళ టాప్ ఫైవ్లో వస్తే, పోనీ టాప్ ఫైవ్ కాదు టాప్ సిక్స్టీలో వచ్చారని అనుకోండి, అరవై వాడి వస్తే అరవై అతనికి త్రీ మంత్స్ ఆన్లైన్ కోర్స్ అండి. Three months online course almost four thousand five thousand rupees ఉందండి ఆన్లైన్లో. మీకు ఇది కూడా సేవ్ అవుతుంది కదా. సో ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ రాయండి. ఇంకొకటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎస్ఐ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అండి. ఎలా అయితే మనకి యాభై మార్కులు రీజనింగ్, నలభై మార్కులు అర్థమెటిక్, ఒక పది మార్కులు pure maths, remaining hundred marks all G S అండి. జనరల్ స్టడీస్కి సంబంధించిన ఆల్ సబ్జెక్ట్స్ అండి. కరెంట్ అఫైర్స్ కూడా ఇంక్లూడ్ ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుందండి. మొత్తం వచ్చేసి ఈ ప్రైజ్ మనీ నాలుగు లక్షల అరవై వేల రూపాయలకు సంబంధించిన ప్రైజ్ మనీ వీళ్ళు ఇస్తున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ప్రతి ఒక్కరు కూడా ఈ ఎగ్జామ్కి అటెంప్ట్ అవ్వండి, ఎగ్జామ్ రాయండి. ఆ అరవై మందిలో మీరు ఎందుకు ఉండకూడదు అనేది ఆలోచించుకోండి. నిజంగా ప్రిపేర్ అయ్యేవారు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఈ ఐబీ బ్యాచ్ ఇంటెన్సివ్ బ్యాచ్ ప్రోగ్రామ్ని ఎవరైతే రావాలి అనుకుంటున్నారో, ఎవరైతే ఉద్యోగం సాధించాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా మన ఇంటెన్సివ్ బ్యాచ్ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వండి. దానికి సంబంధించిన ఫీజు అవసరమైతే మన Kalyan thoughts ఛానల్ పేరు చెప్పండి, మీకు కంపల్సరీగా ఫీజు అనేది కొద్దిగానే తగ్గిస్తారు. అవసరమైతే నేను మీకోసం కూడా మాట్లాడతాను. ఇంకొకటి, ఇంకొక వీడియో రూపంలో మీకు ఇంకో క్లారిటీగా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించింది ఈవెంట్స్, ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి కూడా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై తెలంగాణ.